Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే allu arjun arrest విషయం గురించి. అక్కడ పుష్ప టూ ప్రీమియర్ షో రోజు జరిగిన ఘటనలో ఒక మహిళ చనిపోవడం, ఒక బాబుకి సీరియస్ అవ్వడం ఏదైతే ఈ విషయం ఉందో దీని మీద తెలంగాణలో చాలా పెద్ద రచ్చ జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మెయిన్గా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇటువైపు సినీ ప్రముఖులందరికీ కూడా చాలా పెద్ద రచ్చ జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నిన్న A P deputy C M Pawan Kalyan గారు ఆ విషయం గురించి స్పందించడం జరిగింది. మెయిన్గా ఆ ఇష్యూ గురించి ఎక్కడ మాట్లాడడం కానీ కనీసం అంటి ముట్టనట్టు ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే నిన్న తాజాగా మీడియా సమావేశం వేదికగా పెట్టుకొని ప్రెస్ మీట్లో చాలా కీలకంగా మాట్లాడడం జరిగింది. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇందులో ఎవరి తప్పు ఉంది లేదా అనేది అయితే నేనైతే చెప్పలేను, కానీ కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు. ఆ ఘటన జరిగిన వెంటనే కూడా వెళ్ళి ఆ రేవతి గారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించినట్లయితే, వాళ్ళకి భరోసా ఇచ్చినట్లయితే ఇంతవరకు కూడా రాకపోదనని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇక్కడ ఆయన చెప్పిన దాంట్లో చాలా కీలకంగా చూసుకుంటే ఘటన జరిగిన వెంటనే కూడా వెళ్ళి పరామర్శించినట్లయితే ఆ ఇష్యూ అనేది కేసు అవ్వడం, కేసు నుంచి తర్వాత ఎదరికి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరిగేవి కాదు. allu arjun అప్పటికే మూడో రోజు నాలుగో రోజు ఒక వీడియో రిలీజ్ చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అని చెప్పి చెప్పడం జరిగింది తప్పితే ఎక్కడా కూడా డైరెక్ట్గా వెళ్ళి కలవడమే కానీ, లేదనంటే అల్లు అరవింద్ గారు వెళ్ళి కలవడం కానీ, లేదనంటే పుష్ప టీం ఎవరైతే ఉన్నారో ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా వెళ్ళి కలవలేదు. అక్కడ చాలా వరకు కూడా బాధేసి ఈ ఇష్యూ అంతా కూడా చాలా తీవ్ర స్థాయికి వరకు వెళ్ళింది. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా అదే చెప్పాడు. అల్లు అర్జున్కి కాళ్ళు పోయాయా, కళ్ళు పోయాయా, కిడ్నీలు పోయాయా, ఏం జరిగింది, బాగానే ఉన్నాడు కదా, ఒక్కరోజు జైలుకి వెళ్ళి వచ్చినందుకు సినీ ప్రముఖులందరూ కూడా allu arjun ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నారే, మరి అక్కడ ఒక ఆడ మనిషి చనిపోయింది, ఇంకొక బాబు చావు బ్రతుకుల్లో ఉన్నాడు, వాళ్ళని ఎందుకు పరామర్శించట్లేదు, కనీసం పరామర్శించకపోవడం కాగా కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా ఎవరూ పెట్టడం లేదనేటట్టు చెప్పడం జరిగింది. అది కూడా వాస్తవమే. అయితే నిన్న pawan kalyan గారు చాలా కీలకంగా మాట్లాడుతూ ఆ స్థితిలో ఎవరున్నా కానీ ఖచ్చితంగా ఎవరైనా అదే చెయ్యాలి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని చెప్పుకోవడానికి అది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఈ ఘటనలో కీలకంగా చూసుకుంటే బన్నీ ఒక్కడనే కూడా నిందించడం, అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ ఘటనలో allu arjun ఒక్కడనే నిందించడం అనేది తప్పు అనేటట్టు మెయిన్గా pawan kalyan చెప్పడం జరిగింది. ఎందుకంటే allu arjun ఒక్కడే కాకుండా అక్కడికి చాలా మంది వెళ్ళడం జరిగింది. పుష్ప టీం అందరూ వెళ్ళడం జరిగింది. వాళ్ళెవరూ కూడా సరిగ్గా స్పందించలేదు. స్పందించుంటే ఆ పరిస్థితి రాకపోదునని చెప్పి pawan kalyan గారు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా pawan kalyan గారు allu arjun ఘటన మీద ఎక్కడా కూడా స్పందించలేదు. కనీసం రెండు సార్లు హైదరాబాద్ వెళ్ళారు, కానీ రెండు సార్లు కూడా అల్లు అర్జున్ని కలవలేదనేటట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. యాక్చువల్గా ఇలాంటి కొంత కాంప్లికేటెడ్ క్రిటికల్ సిచ్యువేషన్లో pawan kalyan గారు మాట్లాడకపోవడమే మంచిది. ఎందుకనంటే ఆల్రెడీ మన గతంలో నుండి చూసాం allu arjun ఫ్యాన్స్కి ఇటు pawan kalyan ఫ్యాన్స్కి ఎంత వార్ జరుగుతుందని చెప్పి మనకైతే తెలుసు. కానీ బ్యాక్ డ్రాప్లో కీలకంగా చూసుకుంటే pawan kalyan గారు allu arjun కాపాడడానికే కానీ, మెయిన్గా చిరంజీవి కాపాడడానికే కానీ చాలా కారణాలు అయితే ఉన్నాయి. కానీ ఎదరకొచ్చి ఎవరు కూడా చెప్పరు. కానీ నిన్న pawan kalyan గారు పర్టికులర్గా allu arjun విషయం గురించి ఎలా మాట్లాడారంటే ఒకటే మాట, కర్ర ఎరగలేదు పాము చావలేదు అనేటట్టు. అంటే ఆయన ఎక్కడా కూడా తప్పుకు దొరకకుండా, ఆయన మీద ఎటువంటి నెగిటివ్ అనేది రాకుండా, ఆయన ఎక్కడా కూడా తేడా రాకుండా, అంటే ఎదుటి వ్యక్తితో ఆయన మాట అనిపించుకోకుండా ఆయన అయితే చాలా జాగ్రత్తగా మాట్లాడడం జరిగింది. ఇటువైపు రేవంత్ రెడ్డి చేసింది కరెక్టే, ఇటువైపు allu arjun కూడా కరెక్టే. కానీ ఇక్కడ allu arjun కొంత బాధితుడు, తన్ని ఒంటరి చేసి వదిలేశారని చెప్పి pawan kalyan గారు అయితే చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ allu arjun సమస్యకి ఖచ్చితంగా ఎంతవరకు ఫుల్ స్టాప్ పడుతుంది, ఖచ్చితంగా అది జరుగుద్దా లేదా అనేది చూడాలి. ఆల్రెడీ పోలీసులు అయితే మాత్రం అల్లు అర్జున్కి బెయిల్ ఇవ్వొద్దని చెప్పి నాంపల్లి కోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. మరి ఏం జరుగుద్ది, అల్లు అర్జున్కి బెయిల్ అనేది ఇస్తారా ఇవ్వరా, ఏం జరుగుద్ది, ఖచ్చితంగా మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది మనం అయితే ఎదురు చూడాలి.